అందరికీ నమస్కారం. వీలేంద్ర స్వామి కల్తీ కాదు నెయ్యే లేదంట. స్పెషల్ సిట్ సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో తిరుపతిలో కల్తీ లడ్డు కేసులో దర్యాప్తు చాలా ముమ్మరంగా జరుగుతుంది. ఈ దర్యాప్తులో భాగంగా కొన్ని విస్తుపోయేటట్టు అంశాలు రోజు రోజుకి బయటపడుతున్నాయి. నిన్న కోర్టుకు సమర్పించినటువంటి నివేదికలో సిట్టు దర్యాప్తు అధికారి కొన్ని సంచలనాత్మక అంశాలని బయటపెట్టడం జరిగింది. అంటే అసలు కల్తీ నెయ్యి అనేది కాదు, అది నెయ్యే కాదు. ఒక్క లీటర్ పాలు సేకరించకుండా, ఒక్క లీటర్ పెరుగు సేకరించకుండా దాదాపు 68 లక్షల లీటర్లు నెయ్యిని తిరుమల తిరుపతి దేవస్థానాన్ని లడ్డు తయారీకి సరఫరా చేయటం ప్రపంచ రికార్డు. భోలే బాబా డైరీ, భోలే బాబా డైరీ, ఆ పేరే చూడు వెరైటీగా ఉంది, భోలే బాబా. ఈ భోలే బాబా డైరీ అనేది అసలు డైరీ కాదు, పేరు ఎందుకు పెట్టుకున్నదో కానీ డైరీ కాదు. మామూలుగా డైరీ అంటే పాలు సేకరిస్తుంటారు, పెరుగు సేకరిస్తుంటారు, వీటి నుంచి అనేక రకాల పదార్థాలు, పాల పదార్థాలు తయారు చేస్తుంటారు. అందులో భాగంగా నెయ్యి కూడా తయారు చేస్తుంటారు. సరే, ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే ప్రతి 6 నెలలకు ఒకసారి టెండర్లు పిలుస్తుంటాడు టీటీడీ దేవస్థానం. దానికి ఒక ప్రొక్యూర్మెంట్ వ్యవస్థ అనేది ఉంది, దానికి ఒక ఇన్ఛార్జీ ఉంటాడు. ఈ ప్రొక్యూర్మెంట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి వచ్చేటటువంటి సంస్థ అయితే 2 లక్షల లీటర్ల పాలు సంవత్సరానికి సేకరివ్వాలి. అదే మన అవతల రాష్ట్రాలకు సంబంధించిన సంస్థ అయితే 4 లక్షల లీటర్ల పాలు అనేది సేకరించి ఉండాలి. అంటే అది బిడ్ కెపాసిటీ. అంటే టీటీడీ దేవస్థానానికి నెయ్యి సరఫరా చేయాలంటే కావాల్సిన ఎలిజిబుల్ అన్నమాట అది. కానీ ఈ పెద్ద మనుషులు ఏం చేశారంటే ఆడ మిల్క్ అనే దాన్ని తీసేశారు. అసలు ఇదేంటి? అసలు మీరు మనుషులేనా? అంటే మీకు సంపాదించుకోవటానికి ఇంకేం మార్గం దొరకలేదా? టీటీడీ దేవస్థానమే దొరికిందా? కొన్ని కోట్ల మంది ప్రజల యొక్క మనోభావాలతో ముడిపడి ఉన్నటువంటి ఈ దేవస్థానంలో తయారు చేసేటువంటి లడ్డూ ప్రసాదం మీద అసలు మీ దృష్టి పెట్టడానికి కారణం ఏంటి? మీ ఉద్దేశం ఏంటి? వైవి సుబ్బారెడ్డికి టీటీడీ చైర్మన్ పోస్ట్ ఇచ్చినప్పుడే రాష్ట్రంలో దేశంలో కూడా కొంత అలజడి రేగింది. అన్య మతస్థులకి టీటీడీ చైర్మన్ పదవి ఇచ్చారు అనే ఆరోపణలు వచ్చాయి. దానికి ఆ వైవి సుబ్బారెడ్డి ఏదో చేత, అబ్బా నేను అసలుకి నేను వెంకటేశ్వర స్వామి మహత్యంతోనే నేను పుట్టాను, నేను ఉదయం లేచిన ఎప్పుడు వెంకటేశ్వర స్వామి భక్తుని, నా ఇంత వీర భక్తుడు వెంకటేశ్వర స్వామికి లేడు అని ప్రగల్భాలు పలికాడు. ప్రభుత్వం ఎప్పుడైతే మారిందో, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నోటీసుకు వచ్చి దీన్ని లడ్డు కల్తీ మీద ప్రకటన చేశాడో ఆ రోజు నుంచి ఒక అలజడి రేగింది రాష్ట్ర ప్రజలలో. ప్రతిపక్ష నాయకుడుగా జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడే ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు మీద తీవ్రంగా ధ్వజమెత్తాడు. భక్తుల మనోభావాలతో ఆడుకుంటున్నాడు, ఇటువంటి ఆరోపణలు చేయొచ్చా, చెయ్యి, అది ఇది ఏదేదో అసలు ఇంకా ఒక దైవాంశ సంభూతుడి మాదిరిగా మాట్లాడాడు. సరే, చంద్రబాబు గారు చెప్పినప్పుడు ఆ రోజు అలజడి రేగింది, ఇది మంచో చెడో. తర్వాత దీని మీద రాష్ట్ర ప్రభుత్వం ఒక సిట్టు దర్యాప్తును వేసింది. సిట్టు దర్యాప్తు వేగంగా దర్యాప్తు చేస్తున్న సమయంలో ఈ వైవి సుబ్బారెడ్డి అనే అతను సుప్రీంకోర్టులో పిటిషన్ వేయటం జరిగింది. ఏమని పిటిషన్ వేశాడు? ఇది రాష్ట్ర ప్రభుత్వం వేసిన సిట్టు, సరిగా దర్యాప్తు జరగదు, లడ్డులో కల్తీ జరిగిందంటే అది చాలా ఘోరమైన చర్య, హిందూ మనోభావాలన్నీ దెబ్బతిన్నాయి, భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి, దీంట్లో ముఖ్యమంత్రి గారి పాత్ర వాళ్ళ పాత్ర ఉంది, నిశృంఖలంగా నిక్కచ్చిగా దర్యాప్తు జరగాలంటే సిబిఐ దర్యాప్తునకు ఆదేశించండి అంటే వాళ్ళకి ఎప్పుడు అసలు ఒంటి కాలు మీద పోతారు. సిబిఐ దర్యాప్తును ఏ కేసు అన్నారని సిబిఐ దర్యాప్తు కావాలని ఆదేశిస్తారు. మరి సిబిఐకి అప్పుడు ప్రభుత్వానికి మధ్య ఎంత అవినాభావ సంబంధం ఉందో దీన్ని బట్టే తెలుస్తుంది. సిబిఐ దర్యాప్తునకు ఆదేశించండి అని చెప్పి సుప్రీంకోర్టులో పిటిషన్ వేశాడు. ఎక్కడెక్కడ వేయకుండా సుప్రీంకోర్టులో వేశాడు. సుప్రీంకోర్టులో కొన్ని రోజుల పాటు విచారణ జరిగింది. సుప్రీంకోర్టుకు అప్పుడు దాకా సిట్టు దర్యాప్తు చేసినటువంటి అంశాలను కూడా సుప్రీంకోర్టులో సబ్మిట్ చేయడం జరిగింది, ఒక అఫిడవిట్ రూపంలో ఇవ్వడం జరిగింది. దాని మీద సుప్రీంకోర్టు అనేది సుప్రీంకోర్టు సిబిఐ డైరెక్టర్ ఆధ్వర్యంలో కొంతమంది రాష్ట్ర సిట్ అధికారులతో కలిపి స్పెషల్ సిట్ అనే ఒక బృందాన్ని ఏర్పాటు చేయడం జరిగింది, 5 సభ్యులతో కూడిన బృందం. ఎప్పుడైతే స్పెషల్ సిట్ దర్యాప్తు అనే సంస్థను ఏర్పాటు చేశారో వాళ్ళ గొంతులో పచ్చి వెలక్కాయ పడినట్టయింది. సరే, ఇంకా ఆ రోజు నుంచి వాళ్ళు దర్యాప్తు చేస్తూ కూలంకుషంగా లోతుపాతులు అందరూ కూడా దర్యాప్తు చేస్తూ దీంట్లో బోలేబాబా డైరీ, అప్పుడు ఈ నెయ్యిని సరఫరా చేసిన వాళ్ళు బోలేబాబా డైరీ ఒకటి, వైష్ణవి డైరీ ఒకటి, ప్రీమియర్ అగ్రిటెక్ ప్రైవేట్ లిమిటెడ్ ఒకటి, ఏఆర్ డైరీ ఒకటి.
అసలు ఇది ఎట్లా జరిగిన విధానం ఏంటంటే, 2019లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారాన్ని చేపట్టిన తర్వాత 2019 నుంచి 2023 దాకా టీటీడీ చైర్మన్గా జగన్మోహన్ రెడ్డి యొక్క బాబాయ్ అయినటువంటి వైవి సుబ్బారెడ్డి గారికి చైర్మన్ పదవి ఇచ్చారు. మనందరికీ తెలుసు, వైవి సుబ్బారెడ్డి గారు సతీమణి బైబిల్ పెట్టుకొని అప్పుడు విజయమ్మ తిరగటం, వాళ్ళు యేసుక్రీస్తుని కొలవటం, అది అందరికీ తెలిసిందే, రాష్ట్రమంతా తెలిసిన జగమెరిగిన సత్యం. వాళ్ళకి ఏదైతే అభిమానమో దాన్ని కొలుసుకోవటంలో, దాన్ని ఫాలో అవటంలో తప్పు లేదు. కానీ వేరే భక్తుల యొక్క మనోభావాలను దెబ్బతీయకూడదు. హిందువుల యొక్క ఆరాధ్య దైవం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక మణిహారం లాంటి టీటీడీ దేవస్థానం యొక్క చైర్మన్గా ఆయనకు ఆ పోస్ట్ ఇవ్వటమే అసంబద్ధం. కానీ ఇచ్చారు, ఓకే. 2019 నుంచి 22 దాకా దారిలో అసలు ఏమేమి జరుగుతుందో అంతా తెలుసుకొని 2022లో ఒక అనామకుడి చేత పిటిషన్ ఇప్పించి, ఎవరికి, you procurement సంస్థకి ఇన్ఛార్జికి సుబ్రహ్మణ్యం పిటిషన్ ఇప్పించి ఆయన పిలువనంపుకొని, ఇదిగో ఇదేదో కల్తీ ఉన్నట్టుంది వీటిలో, దీని గురించి ఎంక్వైరీ చేయండి, దీన్ని తీసి మైసూర్లో ల్యాబ్కు టెస్టుకు పంపిండి అని చెప్పారు. ఆయన ల్యాబ్ టెస్టుకు పంపించారు, టెస్టులు వచ్చినాయి, అందులో వెజిటబుల్కి సంబంధించిన ఆయిల్ ఉంది, ఇది నెయ్యి కాదని చెప్పి వాళ్ళు నివేదిక ఇచ్చారు. ఒక చైర్మన్గా ఉన్న వ్యక్తి, దైవభక్తి ఉన్నవాడు, వెంకటేశ్వర స్వామి భక్తిగా ఉన్నటువంటి చెప్పుకున్నటువంటి నీవు ఏం చేశావు? వాళ్ళ నెయ్యి సప్లై చేయకుండా ఆపాలనా లేదా? ఆపకపోకుండా వాళ్ళని వాళ్ళ పిఏ ద్వారా మాట్లాడించి కేజీకి కిలోకి 25 రూపాయలు మాకు ఇవ్వమని చెప్పి మాట్లాడుకొని ప్రీమియర్ అగ్రిటెక్ లిమిటెడ్ది, వైష్ణవి డైరీకి సంబంధించినది 2024 దాకా సప్లైదారుగాను, 2022 అక్టోబర్ దాకా బోలేబాబా డైరీని కొనసాగించారు. అంటే నిజంగా నీకు దైవభక్తి ఉన్నవాడు, నిజంగా వెంకటేశ్వర స్వామి భక్తుడు అయితే నువ్వు నెయ్యి ఆపాలా లేదా? నువ్వు అసలుకి టీటీడీకి సేవ చేసుకోవడానికి చైర్మన్ పదవి తీసుకున్నావా, సంపాదించుకోవడానికి చైర్మన్ పదవి తీసుకున్నావా? ఈ విధంగా వాళ్ళని భయపెట్టి బెదిరించి వాళ్ళ చేత వాళ్ళ పిఏ చిన్నప్పన్న అకౌంట్లోకి డబ్బులు ముందు మొన్న నిన్న 60 లక్షలు అన్నారు, ఇదో దాదాపు 4,69,00,000 రూపాయల దాకా ఆయన అకౌంట్లో వేయించుకున్నారు. మొత్తం 68 లక్షల లీటర్ల నెయ్యిని 254 కోట్లకు పైగా డబ్బులు దీనికి టీటీడీ దేవస్థానం చెల్లించింది.
అసలు ఎంత ఘోరమైన విషయం అంటే, ఒరిజినల్ నెయ్యిలో ఏదైనా కలిపితే దాన్ని కల్తీ నెయ్యి అని అంటారు. అసలు 1 లీటర్ మిల్క్, 1 లీటర్ పాలు కొనకుండా వీళ్ళు యాసిడ్ని, అమోనియం నైట్రేట్, ఏ కొన్ని కొన్ని రసాయనాల్ని సుగంధ కెమికల్స్ అనే ఒక కంపెనీ నుంచి దాని ఓనర్ అజయ్ సుగంధాన్ని కూడా అరెస్ట్ చేశారు. తీసుకొని అవన్నీ కలిపి నెయ్యి వాసన వచ్చే విధంగా తయారు చేసి దాని నుంచి ఒక నెయ్యి అనే ఒక పదార్థాన్ని తయారు చేసి, అంటే చూసే వాళ్ళకి అది నెయ్యి అనే భ్రమ వచ్చేటట్లు కలగజేసి దాన్ని లడ్డులో వాడారు దాదాపు 2-3 సంవత్సరాలు. అప్పుడు దాదాపు తిరుమల పోయిన వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ దాని మీద కామెంట్ చేశారు, లడ్డు ఇంతకుముందు ఉన్నంత రుచిగా లేదు, లడ్డు ఎక్కువ రోజులు నిల్వ ఉండట్లేదు, ఒరిజినల్గా ఇప్పుడు తయారు చేసిన లడ్డు దాదాపు నెల రోజులు, 2 నెలలు, 3 నెలలు అయినా కూడా లడ్డు అలానే ఉంటుంది. కొంచెం దాంట్లో తేమ శాతం తగ్గుతుంది కానీ గట్టి పడుతుంది కానీ దాని టేస్ట్ అనేది మారదు. ఎంతో ప్రీతిపాత్రైన లడ్డు భక్తులు చాలా ఇష్టంగా తింటారు. ఎవరైనా ఫ్రెండ్స్, స్నేహితులు తిరుమల పోయి వచ్చినా కూడా లడ్డు తెచ్చావని అడుగుతూ ఉంటారు. అంత ప్రసిద్ధ చెందింది, ప్రాముఖ్యత కలిగింది. అటువంటి దాంట్లో మీరు ఈ విధంగా చేశారంటే అసలు మీరు మనుషులా లేకపోతే ఇంకేదన్నా కడుపుకేమన్నా అన్నం తింటున్నారా లేదా అశుద్ధం తింటున్నారా? రాష్ట్రంలో మీరు సంపాదించుకోవడానికి వేరే మార్గాలు ఏమి లేవా? అన్ని మార్గాల్ని ఆల్రెడీ మీరు భ్రష్టు పెట్టించాడు, అన్ని మార్గాలలో మీరు సంపాదించుకో ఉన్నారు. కానీ దీన్నైనా వదలకుండా భక్తుల మనోభావాలతో మీరు ఆటలాడుకున్నారంటే మీరు ఏమి మనుషులని మీరు అనుకోవాలి? నిన్నటిదాకా కల్తీ నెయ్యి, సరే కల్తీ నెయ్యిలే, నెయ్యిలో ఏదో కొద్దిగా అటు ఇటుగా కల్తీ కలుపుకుని అసలు నెయ్యే లేదు. అది మరి ఎంత దుర్మార్గమైన విషయం అంటే నెయ్యి అనేదే లేకుండా అనేక రకాల పదార్థాలను కలిసి నెయ్యిని భ్రమింపజేసి దాన్ని వాడారు. దేవస్థాన కైంకర్యాలలో వాడుంటారు, లడ్డులో వాడుంటారు, అన్ని రకాల ప్రసాదాలు కూడా వాడుంటారు. మనం దాన్ని దీంట్లో వాడారు దాంట్లో వాళ్ళని చెప్పలేం కదా. ఇప్పుడు పోయి తినండి ప్రసాదం ఎలా ఉందో చూడండి. నిన్న ధర్మారెడ్డిని విచారించారు. ఆయన ఏమంటున్నాడంటే పెద్దోళ్ళు ఒత్తుల మేరకే నేను అనుమతించానని అంటున్నాడు. ఒక ఈవోగా ఉన్నటువంటి వ్యక్తి ఇటువంటి వాటికి ఎలా అనుమతిస్తాడు? ధర్మారెడ్డి గారు, మీరు ఈ చేసిన పాపాలకే మీ ఇంట్లో ఒక సంఘటన కూడా జరిగింది. అది స్వామి శరణం అనకూడదు, కానీ వెంకటేశ్వర స్వామి చూస్తూ ఉంటాడు ఒక పక్క, ఆ శాపం వెంటనే తగులుద్ది. ఆ రోజు మీ కుటుంబాల్లో జరిగినటువంటి సంఘటనకి ఇదే కారణం అయి ఉండొచ్చు అనేది ఇప్పుడు అందరికి అనుమానం వస్తుంది.
ఆ బతుకు బతికే కంటే ఆ ఏడుకొండల స్వామి కొండ నుంచి దూకటం మేలు. కనీసం ఇంకిత జ్ఞానం అనేది లేదా? 10 మంది ప్రసాదాన్ని తీసుకునే తినే దాంట్లో ఎవరైనా ఇటువంటి కల్తీ చేస్తారా? దీని వెనక ఎవరున్నా కూడా కఠినంగా శిక్షించాలి. దీంట్లో ఎటువంటి ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా దీంట్లో సంబంధం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు కానీ అప్పుడు కానీ మాట మాటకు ఆరోపిస్తుంటారు, చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో సిట్టు దర్యాప్తు జరుగుతుంది, అది కరెక్ట్గా జరగదు, రాజకీయ కక్ష సాధింపుగా జరుగుతుందని. కానీ వాళ్ళు వేసినట్టు సుప్రీంకోర్టు ఆధ్వర్యంలోనే దీని మీద విచారణ జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఏ విధమైన ఆరోపణలు చేసేదానికి ఆస్కారం లేదు. ఖచ్చితంగా త్వరలో మాజీ టీటీడీ చైర్మన్ కూడా అరెస్ట్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. దీంట్లో ఎవరెవరికి వాటాలు పోయినాయి అవన్నీ కూడా తేలవలసినటువంటి అవసరం కూడా ఉంది. సుదీర్ఘంగా అదేసి ధర్మారెడ్డిని కూడా రేపు ఎల్లుండి అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉంది. ఈవో బాధ్యత అది. నువ్వు టీటీడీ చైర్మన్కి అధిపతిగా, టీటీడీ దేవస్థానానికి ఒక బాధ్యతమైన ఆఫీసర్గా ఉండి ఇలాంటి వాటికి మీకు తెలిసి ఎలా అనుమతిస్తారు? మీకు ఒక పక్క తెలిసి పెద్దోళ్ళు ఒత్తిడి మేరకే, ఒత్తిడి మేర అంటే నువ్వు మానుకో ఆ పోస్టులో నుంచి. అంత ఒత్తిడి చేస్తే నువ్వు ఇటువంటి యదో పనులు చేయాల్సిన అవసరం ఏముంది ధర్మారెడ్డి గారు? ఎవ్వరూ కూడా వెంకటేశ్వర స్వామితో ఆటలాడొద్దు. వెంకటేశ్వర స్వామితో అనేది ఆటలాడితే పరిణామాలు ఏ విధంగా ఉంటాయనేది అనుభవపూర్వకంగా చాలామంది తెలుసుకున్నారు. అవి పేర్లొద్దు. ఫర్ ఎగ్జాంపుల్ ధర్మారెడ్డి కుటుంబంలో కూడా ఖచ్చితంగా దీంట్లో అతని పాత్ర, ఎందుకంటే దాన్ని నిరోధించేటటువంటి శక్తి అతనికి ఉంది, దాన్ని ఆపగలిగేటటువంటి శక్తి అతనికి ఉంది. ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉంటూ రాజకీయ నాయకులు చైర్మన్ పదవి తీసుకున్నంత మాత్రాన వాళ్ళు చెప్పిందంతా చేయాల్సిన అవసరం లేదు. నేను తీసేస్తే తీసేనే వేరే పోస్టులోకి వెళ్ళిపోతావు. అటువంటి అసంబద్ధమైనటువంటి పనులు చేయాల్సినంత అవసరం ఏంటి? కాబట్టి దీంట్లో పాలు పంచుకున్న వ్యక్తులందరూ కూడా శిక్షార్హులే, వాళ్ళు శిక్ష అనుభవించక తప్పదు. ఇప్పటికే వాళ్ళు శిక్ష అనుభవిస్తున్నారు. వెంకటేశ్వర స్వామి యొక్క మహిమ ఎలా ఉంటుందో వాళ్ళకి ఇప్పటికే తగిలింది. ఇంకా ముందు ముందు కూడా చాలా కఠినమైన శిక్షలు వాళ్ళకి పడేటటువంటి అవకాశం కూడా ఉంది. ఇది ఈ వీడియో యొక్క ముఖ్య సారాంశం. నమస్కారం, ధన్యవాదాలు.